నీరు వృధా కాకుండా భూమిలోకి వెళ్లే విధంగా రైతులు ఆలోచన చేయాలని, వర్షపు నీటిని ఎక్కడికక్కడ ఆపితేనే అభివృద్ధి సాధిస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచించారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం సింగాయపల్లెలోని క్రిస్టల్ ఇన్స్పైరింగ్లో గ్రోత్ కార్యాలయ ప్రారంభోత్సవానికి కిషన్ రెడ్డి హాజరయ్యారు. రైతులకు అన్ని రకాలుగా కేంద్రం ఖర్చు పెడుతుందని తెలిపారు. రైడీ ప్రొడక్షన్లో భారత్ మొదటి స్థానంలో ఉందని గుర్తు చేశారు. భారతీయుల సంక్షేమమే ప్రధాని మోడీకి ముఖ్యమని ఆయన స్పష్టం చేశారు. నేచురల్ ఫార్మింగ్ పద్ధతిలో వ్యవసాయం చేయాలన్నారు. ఈ విధంగా చేస్తే మనిషి ఆరోగ్యానికి చాలా మంచిదని ఆయన పేర్కొన్నారు.
మనము మరి కిందికి పోకుండా భూమిలో పోయే విధంగా మనం ఎప్పుడైతే ప్రతి రైతు ప్లాన్ చేస్తాడో, ప్రతి వ్యక్తి ఆలోచన చేస్తాడో, అప్పుడు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మరి ఈ యొక్క నీటి సమస్య ఉండదు. కానీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మన యొక్క గోదావరిలో కానీ కృష్ణలో కానీ చాలా పెద్ద ఎత్తున నీరు సముద్రంలో పోతుంది. ఆ నీటిని ఆపాల్సినటువంటి అవసరం ఉంది, ఆ నీటిని మళ్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజల జీవితాలలో వెలుగులు నింపాల్సినటువంటి అవసరం ఉంది. రైతులు ఈరోజు ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళకు ప్రాపర్గా మనము సాగునీరు అందించినట్లయితే వ్యవసాయానికి. కానీ దురదృష్టము, మనము స్వాతంత్రం వచ్చి ఈరోజు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కావస్తున్నా కూడా ఆ దిశలో మనం అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించలేకపోయాం. కాబట్టి ఈరోజు వస్తున్నటువంటి వర్షపు నీరు ఎక్కడికక్కడ ఏ ఇంట్లో ఏ పొలంలో అక్కడ దాన్ని మనం హార్వెస్టింగ్ చేసుకొని ఆ నీటిని మనము అదిమి పట్టుకున్నట్లయితే ప్రతి నీటి చుక్కను ఖచ్చితంగా రానున్న రోజుల్లో మన దేశము చాలా రకాలుగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. మన తెలంగాణ ఆ రకంగా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. మనకు తెలుసు, ఈరోజు ధాన్య ఉత్పత్తిలో అంటే వరి చాలా ముందున్నాం. గతంలో మనకు తెలుసు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు ప్రతి సంవత్సరము ధాన్యం కొనుగోలు మీద రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు, రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు, ఆల్మోస్ట్ ఒక సంవత్సరం అయితే మూడు వేల కోట్లు మాత్రం ఖర్చు పెట్టేవాళ్ళం ధాన్యం కొనుగోలు మీద. ఈరోజు సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు, మూడు వేల కోట్ల నుంచి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము ధాన్యం కొనుగోలు మీద ఈరోజు తెలంగాణలో ఖర్చు పెడుతుందని.